హాయ్ అండి, నమస్తే. Welcome to AVK thoughts. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో ఆవు నెయ్యితోటి ఒత్తులు రెడీ చేయడం, అలాగే తక్కువ నెయ్యితోటి ఒత్తులు ఎక్కువగా ఎలా రెడీ చేయాలి అనేది ఈరోజు టాపిక్. తర్వాత మనం ఇక్కడ ఆవు నెయ్యితో పాటు అది క్యాండిల్ వ్యాక్స్ కూడా తీసుకున్నామండి. దీంతో కొంచెం తక్కువ నెయ్యి పడుతుంది, వ్యాక్స్ తోటి మనకి ఎక్కువ రోజులు కూడా నిలవ ఉండే అవకాశం ఉంటుంది. కనుక మనం తక్కువ నెయ్యి తీసుకొని ఎక్కువ వ్యాక్స్ తీసుకొని తర్వాత మోల్డ్ కూడా కొంచెం చిన్న సైజు తీసుకుంటే చాలా ఎక్కువ ఒత్తులు వస్తాయి. ఇక్కడ నా దగ్గర కొంచెం పెద్దదే ఉందండి, నేను కొంచెం పెద్దదే తీసుకున్నాను, నా దగ్గర అదే ఉంది. మీరు చిన్నది తీసుకొని తక్కువ నెయ్యితోటి ఎక్కువ ఒత్తులు చేసుకోవచ్చు. ఈ టిప్ను ఫాలో అయితే కనుక మీకు ఎక్కువ ఒత్తులు రెడీ అవుతాయి. తర్వాత ఈ ఒత్తులు చేసే విధానం ఎలా అంటే, ఇలా ముందుగా కుంకుమతోటి నెయ్యితోటి ఒత్తుల్ని అలంకరించుకున్న తర్వాత మనం ఈ ఒత్తుల్ని మోల్డ్లోకి వేసుకోవాలి. మోల్డ్లోకి వేసుకున్నాక నెయ్యిని కొంచెం మనం ఎన్ని ఒత్తులు చేస్తామో దాన్ని బట్టి నెయ్యి తీసుకోవాలండి. ఇక్కడ నేను హిమాలయన్ నెయ్యి తీసుకున్నాను. కాస్ట్ ఎక్కువే పడిందండి. ఓన్గా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు నెయ్యిని, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఇలా నెయ్యిని వ్యాక్స్ని మెల్ట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. వేసుకున్నాక ఈ నెయ్యిని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మోల్డ్లోకి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటే మనకి ఈలోపు వ్యాక్స్ కూడా ఆరిపోయి గట్టి పడుతుంది. దీపం వెలిగించడానికి వీలుగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిందండి. దీపాన్ని వెలిగించాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.